గుడిలో గోదాదేవి కళ్యాణం జరుగుతూ ఉంటుంది. పంతులు గారు ముడుపు కట్టమని చెప్పి కనిష్కకు, తులసికి, జానుకి ముడుపులు ఇస్తూ ఉంటారు. ఇక వాళ్ళందరూ కూడా ముడుపు కడుతూ ఉంటారు. మరో పక్క జై పంతులు గారిని బెదిరించి జాతకాలు కలవకపోయినా, ముహూర్తం లేకపోయినా జానుని పెళ్లి చేసుకోవడంతో జై నిజ స్వరూపాన్ని బయట పెట్టడం కోసమని చెప్పి పంతులు గారిని మాస్క్ పెట్టుకోమని విశ్వ జాను దగ్గరికి తీసుకొని వస్తూ ఉంటాడు. రే జై, ఈరోజు నీ నిజ స్వరూపాన్ని బయట పెట్టకుండా నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి అలా పంతులు గారిని తీసుకుని విశ్వ జాను దగ్గరికి వచ్చి ముడుపు కడుతున్న జానుతో జాను అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. విశ్వాన్ని చూడగానే జాను చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక పంతులు గారిని తీసుకొచ్చిన విశ్వాన్ని చూసి జై ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటాడు. మరి విశ్వ జై నిజ స్వరూపాన్ని జాను ముందు బయట పెడతాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.